అన్న ఫోటో పంపనమాట. ఆగండి సార్. ప్రవీణ్ భాయ్ ఆగు.
స్థానిక శాసనసభ
ఆ, నాకు సార్.
నానా చుట్టము తెలుసా?
Right done.
లో ఇస్కాన్ సహకారంతో ఇక్కడ మనం భోజనం కార్యక్రమం రైతుల కోసం అది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న గౌరవ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పాయల్ శంకర్ గారికి, మన ఇస్కాన్ నుంచి వచ్చిన ప్రభుజీ పరమానంద్ స్వామీజీ గారికి, డిసిసిబి చైర్మన్ గారు అదిభుజారెడ్డి గారికి, రైతులు నాయకులు అందరికీ, రైతులకి, ఏడీ మార్కెటింగ్ గారికి, మిగతా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ సిబ్బందికి, సిసిఐ సిబ్బందికి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనం పత్తి కొనుగోలు ఎప్పుడైనా సమావేశం పెట్టడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే గారు, మిగతా ప్రజాప్రతినిధులు కూడా, అందరూ రైతులు కూడా ఇట్లా గతంలో కూడా ఇక్కడ మార్కెట్ లో చేయడం జరిగింది. రైతులు మేజర్ గా పొద్దున నుంచి సాయంత్రం దాకా ఇక్కడే ఉంటారు. రైతుల పాటు మరి కొన్ని సందర్భంలో వారు ఒకరు డ్రైవర్ గాని ఇట్లా కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడ చేస్తే మళ్ళీ బయట అంటే ఎక్కువ రేట్లో కూడా, తర్వాత బయట పోవడం మళ్ళీ ఇక్కడ రావడం అంటే రైతులకి ఇబ్బంది అవుతాయి. కాబట్టి మరి అందరూ సూచనలు తీసుకొని ప్రభుత్వంకి ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. ఆ లెటర్ ప్రకారం మళ్ళీ honourable agriculture minister sir Tummala Nageswararao sir వారు ఒక ఆదేశాలు కూడా జారీ చేసి మళ్ళీ వారికి కూడా మేము జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ఇప్పుడు ఈ ప్రయోజనంలో మనం మేజర్ గా ఎంత అంటే ఈ యొక్క మంచి కార్పొరేట్ మనం ఒక పార్ట్నర్షిప్ అంటే పబ్లిక్, తర్వాత ఎన్జిఓ, తర్వాత ఫార్మర్స్ అంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ పార్ట్నర్షిప్, ఇది ఒక మంచి మోడల్ కూడా ఉంది మీకు తెలియజేస్తున్నాము.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ఇస్కాన్ వారి సహకారంతో ప్రభుజీ పరమానంద స్వామీజీ గారు, జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని అందరికీ అన్నం పెడుతున్నటువంటి రైతు ఒక పూట మనం కూడా మార్కెట్లో అన్నం పెడితే బాగుంటుందని ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని, లేకుంటే వ్యక్తిగతంగా నేను పెట్టే ప్రయత్నం చేస్తానంటే జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వానికి ఉత్తరం రాయడం, అదేవిధంగా ఇస్కాన్ వారి సహకారం తీసుకొని ఎప్పుడు కూడా ఈ యొక్క మార్కెట్ యార్డ్లో రైతులకు కడుపు నిండా భోజనం పెట్టాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనని ఈరోజు అమలు చేసి ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్లో ఈరోజు ఈ యొక్క భోజనశాలని ప్రారంభించడం జరిగింది. అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతు ఈ యొక్క మార్కెట్లో అన్నం పెట్టడం అనేది ఒక మంచి కార్యక్రమం. ఇక్కడనే కాకుండా నేను ప్రభుజీని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, జైనథ్ బేలా మార్కెట్ లో కూడా ఈ యొక్క ప్రతిపాదనలు పంపి, ఎందుకంటే మనకున్నటువంటి ఆ యొక్క మార్కెట్ లో కూడా అవసరమైతే మన జిల్లాలో ఉన్నటువంటి మిగతా మార్కెట్ లో కూడా ప్రయత్నం చేసి, మన మార్కెట్లో డబ్బులు ఉన్నాయి, డబ్బులకి ఏం కొదవలేదు, మరి కష్టపడి ఈరోజు సమాజ సేవలో గొప్ప పాత్ర పోషిస్తున్నటువంటి ఇస్కాన్ సంస్థ కూడా చాలా గొప్పగా పనిచేస్తుంది కాబట్టి ఆ యొక్క జైనథ్ బేలాలో కూడా ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని మరొక్కసారి పరమానంద ప్రభుజీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మిత్రులు డీసీ బ్యాంక్ అధ్యక్షులు భోజారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.